Hi అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు మన వీడియోలో పోస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళ రెసిపీ. ముందు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో త్రీ టీ స్పూన్స్ పప్పు నూనె వేసుకోవాలి. ఈ పప్పు నూనె వల్ల బ్యాక్ పెయిన్స్ అనేవి రావు. దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గుప్పుడు తొక్క తీసిన వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వల్ల మిల్క్ ప్రొడక్షన్ చాలా బాగా పెరుగుతుంది. అండ్ అలాగే కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకుని కుక్కర్లో వేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మగ్గ పెట్టుకొని కారపొడి టూ స్పూన్స్ వేసుకోవాలి. కారం అనేది యూజ్ చేయకూడదు పోస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు, అందుకనే నేను ఎక్కడ పచ్చిమిరపకాయ యూజ్ చేయలేదు. కొంచెం వాటర్ వేసుకుని టూ విజిల్స్ రానివ్వాలి. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. If you like, share and subscribe to my channel.